పరుల వారి దోషం చూస్తూ పరుల నింద చేస్తూ తన పన తన పర భేదం నిలిచి వాణి వేడి చేస్తూ. ఏ పరుల వారి దోషాలు చూస్తున్నారు, వాళ్ళ నిందలు చేస్తున్నారు. అరే ఓలే నువ్వు దేవునే చేస్తున్నావు కదా. ప్రతి ఘటఘటాల దేవుడు ఉన్నప్పుడు నువ్వు ఓల నిందలు చేస్తున్నావు. అవు.
దేవుని
ప్రతి ఘటఘటాలలో దేవుడు ఉన్నాడు. ఈ మాట సత్యం ఉన్నది, ఈ మాటల భేదం లేదు. మరి నువ్వు ఓల భేదం ఓల నిందలు చేస్తున్నావు?
దేవుని
దేవుని. మరి ఓల భక్తి చేస్తున్నావు? దేవుంది. దేవుని భక్తి చేస్తున్నా అంటున్నావు, భక్తుడు అయినా అంటున్నావు, మరి ఆడనే నిందలు చేస్తున్నావు, కపటాలు చేస్తున్నావు, ఇడిచన చేస్తున్నావు, రోధాలు చేస్తున్నావు. అది కాదు. మదమాంసం మానీతీమని లొంగిపోయినారు, ఆత్మనాత్మ వివేకము లేక లొంగిపోయినారు. ఉన్న ఆత్మ ఒలుచుకొని పొడిచి తింటున్నారు. మనిలోని అని నిందలు చేస్తున్నాని బద్దీలు అని పొడుచుకుంటా తింటున్నాను. మను ఒక్కపారు తప్పేస్తే అని కథమయ్యి అయిపోతాడు. ఒక్కపారి అని కథం చేస్తే అని మాంసం తిను ఏమని చేయి అని బేఫికర్ అయిపోతాయి. ఈ మణిలోను ఒలుచుకుంటా తింటున్నాడు ఇక. ఉన్న ఆత్మ ఒలుచుకొని పొడుచు తింటున్నాడు అంటే అని కోదాలు చేసుడు, కప్టాలు చేసుడు, ఇవన్నీ పొడుచుకుంటూ తింటూ తినుడు కాదా? తన పరభేదము నిలిచి వాణ్ణి వేరు చూస్తూ తనలోనున్న తన దోషములు తాను లేదు. అది అంటాడు, ఆడు గట్లా ఉన్నాడు, వీడు గిట్లా ఉన్నాడు, అది గట్లా ఉన్నది, నువ్వు ఎట్లా ఉన్నావు? తనకై చూసుకుంటున్నావా? అందుకు ఒక్కోని కళ్ళది రోగాలు కానొస్తాయట, తన కళ్ళది ఎంటిక కూడా కానిపించదట. అంటే పరులే దోషాలు కానిస్తున్నాయి, తన దోషాలు కానిపించేది. తనలో ఉన్న తన దోషములు తాను నెరగలేం. మరి తన దోషాలు తాను చూడు, నీ ఎట్టున్నా అందరు వాళ్ళు ఎట్టున్నాయని వండుకొని పోయి నువ్వు ఎట్టున్నావు అది చెప్పు.
ఇట్లనే నేను బోధ భోజనం కాడ కూర్చున్నా, గోడ ఒక గూడ బావి వచ్చింది. గోడ కాడ కూర్చున్నా నేను, గూడ బావి వచ్చింది. అది ఓలోగా ఏ మారదా మీ భక్తులంతా ఎట్లున్నారో అంటే మంచిగా లేదనబట్టే అది అంటున్నా నాకు. ఇక నేను నువ్వు ఎట్లున్నావు అని చెప్పంట అంట అయితే అన్నయ్య. అందుకు పరులే మనకు కానొస్తున్నాయి, తనలోన తప్పులు తన గాంధీ. అందుకు తనలోన తప్పులు ఎవరైతే చూసుకుంటాడో ఆడి నిజమైన మనిషి. తన తప్పులు చూసుకుంటున్నా, తప్పు చేసినా కానీ నేను చెయ్యలే అంటున్నాడు. అనేటోళ్ళు ఉన్నారు, చేసినా కానీ చేయలే అంటారు. అది కాదు, నువ్వు మందికి దోకిస్తున్నట్టు కానీ తన ఆత్మకు దోక ఇయ్యలేవు కదా. అందుకు తనలోన ఆత్మనే దేవుడు. దేవునికి నువ్వు జూట మాట్లాడలేవు, దేవునికి నువ్వు అని ముందట అబద్ధం మాట్లాడలేవు. నీ ఆత్మ అంటున్నది, అరే నేను అబద్ధం మాట్లాడినా అయిపోయింది. అందుకు పరుల వారి నిందలు చూస్తున్నా, పరుల వారి దోషాలు చూస్తున్నా కానీ తన దోషాలు ఎట్లున్నాయి, తను తాను ఎట్లున్నాయి తనను తాను చూసుకోను. సుఖము కోసము ఆ దేవుణ్ణి ఆరాధించేదారు. దేవా నాకు సుఖమే, దేవా నాకు బరకతీయు, దేవా నాకు ఎత్తగుంచు.
అందరు సుఖం కోరుతాం, కష్టం కోరుతాం.
అందరు సుఖం కోసానుగా దేవుణ్ణి ఆరాధిస్తున్నారు, నామాలు తలుస్తున్నారు, పూజలు చేస్తున్నారు, ఏమో ఏమో చేస్తున్నారు. ఎందుకోసానకు? సుఖం కోసానకు. మరి అందరు పూజలు చేస్తున్నారు కదా జగన్లో, అందరూ జగన్లో లేవు. దేవుణ్ణి నమ్మనోళ్ళు వాళ్ళ ఉన్నారు, అందరు నమ్మి జగన్లో అందరు నమ్మి ఉన్నారు దేవుణ్ణి, అందరు పూజలు చేస్తున్నారు దేవుణ్ణి. ఆఖరి ఉబ్బ ఉద్బత్తనే పెడుతున్నారు, పసుపు కుంకుమల్లో వేస్తున్నారు అందరు. మరి అందరికి సుఖం ఉన్నదా? మరి ఉన్నదా? మరి ఆ దేవుడు సుఖమే, సుఖం కోసానికి నువ్వు ఆ దేవునికి వేడుకుంటున్నావు అంటే సుఖం ఇయ్యాలి కదా. మరి అది తెలుస్తున్నా ఇస్తున్నాడా లేదా తెలుస్తున్నా ఆయనకి మరింత దుఃఖాలు మోస్తున్నారు కానీ ఆ దేవుని ఇడుస్తలేడు.